మహాముని గురించి చెప్పండి స్వామీజీ.
జై అవధూత చింతనం శ్రీ గురుదేవ దత్త హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ. శ్రీ అగస్త్య మహాముని గండికోట ప్రాంతమే ఈ పక్కనే ఏరు మధ్యలో, ఈ పక్కనే ఇది అగస్త్య మహాముని కోన, మైలవరం మండలం, జమ్మలమడుగు, కడప జిల్లా.
ఆ! ఆ! ఆ!
ఇది ఆయన పూర్వమే అగస్త్య మహాముని కోన. ఈయన చాలా ఉన్నాయి దక్షిణ ప్రాంతంలో.
హ్మ్.
యాగంటి, కన్యతీర్థము, మత్తులు ఇవన్నీ ఆయన ప్రతిష్టలే. ప్రొద్దుటూరులో కూడా శివలింగం ఉంది, అగస్త్య ప్రతిష్ఠే.
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాడుగా ఆయన అగ- అగస్త్య మహాముని.
స్వామి అగస్త్య మహామునీంద్రుడు ఇక్కడ తపస్సు చేసుకుంటూ బాగా ప్రతిష్ఠించాడు.
ఆ! ఆ!
ఆయన భార్య పేరు లోపాముద్రాదేవి. ఇద్దరు ఇది చేశారు. మనం అంటే బయట నుంచి వస్తే దండం మీద ఒక పంచ, ఒక చీర కనబడుతుంది.
ఆ!
ఒక అది స్నానం చేయడం, అది మళ్ళా శుభ్రం చేసుకోవడం, మళ్ళీ అది కట్టుకోవడం, అట్లా అది ఆశ్రమం.
హ్మ్.
అటువంటి వాళ్ళు మహానుభావులు అగస్త్య మహామునీంద్రుడు, లోపాముద్రాదేవి.
హ్మ్.
ఆ విధంగా ఉంది. బాగా కార్తీక మాసము, శివరాత్రి అందుకు ఆనందంగా బాగా జరుగుతాయి తిరునాళ్ళు గిరునాళ్ళు. ఇంకా దాని పక్కనే ఈ స్వామిని నమ్ముకొని మనకు అక్కడి నుంచి వచ్చి ఒక మహానుభావుడు శ్రీ విద్యా మహేశ్వరేంద్ర తీర్థ స్వాములు ఇక్కడికి వచ్చి అత్రి మహాముని కోణాన్ని ప్రతిష్ఠ చేసి శ్రీ శ్రీ విద్యాపీఠం అని చేసి దత్తాత్రేయులు, పక్కనే శంకరాచార్యులు, ఈ సైడ్ స్వామి, ఆ మా స్వామి విగ్రహము.
ఆ! ఆయనది ఏ ఊరు స్వామి? ఆ!
ఆయన అందరికి తెలియవు, మాకు ముఖ్యమైనటువంటి కాబట్టి తెలుసు.
ఆ! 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 తెలుసు.
ఆ కృష్ణా జిల్లా చోట్లవల్లూరు మండలంలో ఆ గ్రామం ఆనాడు.
ఆ! అంటే అప్పుడు రామారావు, నాగేశ్వరరావు వాళ్ళ దగ్గర దగ్గరలో
నాగేశ్వరరావుకు మా పెద్ద స్వామికి ఇద్దరు స్నేహితులు.
స్నేహితులు.
గుడివాడ దగ్గర స్కూల్లో ఏమన్నా చదువుతున్నారంట.
ఆ!
అక్కడ పోక చెట్లు ఉన్నాయంట.
ఆ!
ఆ పోక చెట్లలో ఈ చెట్టు మీద నుంచి స్వామి సన్నంగా ఉండాలిలే ఈ మన పెద్ద స్వామి ఈ చెట్టు మీద నుంచి ఆ చెట్టు మీద ఎగురుతారంట.
ఎవరు? ఆ! ఆహా!
ఇటు ఊచేది అటు ఎగిరి కట్టుకునేది.
ఆ!
అట్లా వాళ్ళ స్నేహితులు.
ఆ!
ఒకసారి నాగేశ్వరరావు స్వామి స్నేహితులు కాబట్టి పిల్లలు డ్రామా పెడుతున్నారంట.
ఆ!
స్వామి హరిదాసుడు హరిదాసు నేర్చుకున్న హరికథలు చెప్తాడు.
అదేలే.
ఆయన డ్రామాలు పిల్లప్పుడు డ్రామాలు వేస్తున్నారు.
ఆ!
అది ఆ రాజమండ్రి చుట్టూ మన దాని పేరు ఏదో ఆ గుడివాడ చుట్టూ చుట్టుకారం వరిమల్లే అన్నీ చుట్టుకారం ఆ దేలం చుట్టూ ఈ వాము గడ్డీలు, వాము వాళ్ళు వాము వామి గడ్డి వాములు ఉన్నాయి చెత్తయి.
ఆ! ఆ! ఆ!
వీళ్ళు పిల్లలు బ్రహ్మాస్త్రం రా అని వాయవ్యాస్త్రం అగ్నేయాస్త్రం అని బాణానికి నూనె పూసి అగ్గి పెట్టి బాణం ఇచ్చినాడు.
ఆ!
ఇచ్చపోయి దాంతో ఉన్నది ఒకటి.
వరిగడ్లో వామిగడ్లో.
ఇంకా ఉరుకు ఉరుకు మన స్వామి అగ్ని నాగేశ్వరానికి ఉరుకు ఉరుకు.
ఎవరు ఇప్పుడు నాగేశ్వరరావు అంటే ఇప్పుడు నా అక్కినేని నాగేశ్వరరావు.
అట్లే నాగేశ్వరరావు ఆయన లక్షాధికారి, నేను భిక్షకు అధికారిని, నేను భిక్షాధికారిని అని చెప్పినాడు.
ఆ ఒరిగెడ్డు ఆమెలో వేసింది ఎవరా?
పిల్లలే ఆట ఆడుకుంటే బొమ్మలు ఏమో ఆయన తెలియ చెప్పినాడు ఇట్లా.
ఈ నాగేశ్వరరావు వేసా. అది ఎవరు వేశారనేది వాళ్ళిద్దరిలో తెలియదు.
ఎవరో పిల్లలు ఆట ఆడుకుంటే ఒకడు చేస్తాడు, ఒకడు ఇంకొకటి వాడు చేస్తాడు అట్లా. అది మనకేం సంబంధం ఆయన చెప్పినాడు, ఉజ్జాయింపుగా చెప్పినాడు.
అదేలే.
వాడు లక్షాధికారి, నేను భిక్షాధికారిని. అప్పటికే ఆయన గాజుల ఫ్యాక్టరీలు పెద్ద షావుకారి అనమాట.
ఎవరు?
అన్న అన్నపూర్ణ స్టూడియో లక్ష నాగేశ్వరరావు
అప్పుడు తర్వాత ఈయన తపస్సులో ఈయన తపస్సు చేస్తున్నాడు.
అట్లా చేసి మహనీయుడై ఇక్కడ మళ్ళా త్రిపుర భైరవి
రామారావుతో కూడా పరిచయం ఉండి అప్పుడు
రామారావుకు నాకు పరిచయం.
మీకు పరిచయం రా?
నేను రామారావు అసోసియేషన్ తరఫున వాళ్ళ కొడుకుల పెళ్ళిళ్ళకి అందుకు పోయినా అందరు చూసిన, రేలంగి సావిత్రి అందరిని చూసిన, నాకు పరిచయం. ఈ ఇల్లు కథ నేను చెప్పడం.
స్వామి ఇక్కడ ఎన్ని సంవత్సరాలు తపస్సు చేశాడా?
తొంభై పంతొమ్మిది వందల అరవై రెండులో వచ్చినాడు ఇక్కడికి. నా నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదు తొంభై వరకు ఉన్నాడు. తొంభై ఐదులో ఆ ఎల్లోరుడ ఎల్లోరు అని కృష్ణేశ్వర స్వామి క్షేత్రం ఉంది, ఆ ఎల్లోరులో సమాధి స్థితి పొందినాడు. ఆ పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే కాశిరెడ్డి నాయన కూడా పౌర్ణమి రోజు ఇక్కడ ఆయన స్థితి పొందినాడు తొంభై ఐదులో.
ఇలా ఇక్కడ కొన్ని సంవత్సరాలు ఇంకెక్కడెక్కడ తపస్సు చేశారా?
ఎక్కడెక్కడ ఉన్నా ఫస్ట్ ముందుగానే అక్కడ కాళ్ళభైరవ ఉండా, అది భైరవ కోన, అక్కడ తొమ్మిదేళ్ళు అక్కడ ఉన్నాడు.
కాలభైరవ భైరవ కోన తొమ్మిది సంవత్సరాలు ఉన్నాడు.
అక్కడ ఉన్నాడు. ఆ సీతారాంపురం టేకూరుపేట వాళ్ళంతా శిష్యులు కూడా ఉన్నారు స్వామికి.
అటైతే కాశిరెడ్డి నాయన వీళ్ళందరూ బాగా పరిచయం వీళ్ళంతా.
ఏమో తెలుసు నాకు, ఇది తెలిసిన కాడికి
అదేలే. కాశిరెడ్డి నాయన వీళ్ళంతా ఒకసారి.
దాటుకునేది చెప్తున్నా నేను. తొంభై ఐదులో ఆయన పుణ్యం రోజు, ఈయన అష్టమి రోజు స్వామి తిథులు ఎటు వస్తాయి.
అష్టమి రోజు.
అది శ్రీ శ్రీ విద్యామహేశ్వరేంద్ర తీర్థ స్వాములు అత్రిముని కోన, అది అగస్త్యముని కోన, ఇది అత్రిముని కోన.
శ్రీ శ్రీ అచ్చిముని కోన.
నా పక్కన గురప్ప స్వామి కోన, గురప్ప స్వామి తురకల చెరువు గురప్ప స్వామి, పైన గైబు స్వామి కొండ, అవతల త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వర త్రిమూర్తులది దేవాలయం ఉంది.
గుర్రపు.
ఇంకా ఇట్లా సక్కంగా పోతే కంబాల తిన్న మారమ్మ అంటారు, దండు మారమ్మ అంటారు.
అక్కడ
ఇంకా ఏడు దాటితే గండికోట, కొసుకోటలమ్మ అంటారు, రేణుకాదేవి ఎల్లమ్మ అంటారు. అది ఇక్కడ పరిస్థితి.
ఇక్కడ.
వాళ్ళు బార్డర్లు అన్నమాట, శక్తులు మనకు బార్డర్ దేవుళ్ళు అంటారు చూడు అట్లా.
అదే ఇప్పుడు మనకి తపస్సు చేసి మహా మునులైన వాళ్ళు వీళ్ళు మన కాశిరెడ్డి నాయన వీళ్ళంతా మనకు కనపడుతున్నారు. నారాయణ స్వామి వీళ్ళంతా, ఇసుక స్వామి వీళ్ళంతా ఈ మధ్యలో మనకి తెలిసినాక కనిపిస్తున్నారు.
అంతేలే అంతేలే కనపసారు తెలుసారు
ప్రతి ఒక్కరికి సాధన చేసే ప్రతి ఒక్కరికి ఇది గుర్తు పెట్టుకోవాలా.
అది
ఈ సాధనలో ఏముందిలే, మన ఆలోచనలో ఏముందిలే అనే ఆలోచన అనేది రాకూడదు.
ఆ అమ్మా గురు గురుసేవ గురుబోధల గుట్టు నీ పొంగిపోరా, గురువే బ్రహ్మరా, గురువే విష్ణురా, గురువే సాక్షాత్ పరబ్రహ్మరా. నాది నాది అనే మాయలో నరుడు తిరుగురా, సోహం అనే భావనలో గురుడు నిలుచురా. సోహం సోహం హం సోహం ఓం ప్రణమే అన్నమాట.
ఉమ్.
అట్లా గురుడు నిలుచురా, ప్రార్థన చేయరా, శాంతి నిబంధరా, గురుబోధల గుట్టుగా నీ పొంగిపోరా. అలా ఉన్నాయి రెండు గీతలు.
హరి ఓం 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 హరి ఓం.